బాలీవుడ్కి చెందినటువంటి ఒక దర్శకుడు సినిమా ఆఫర్ ఇచ్చేశాడు. ఈ వీడియోస్ చూసి, తన మేకోవర్ చూసి, తన స్వచ్ఛమైన నవ్వు చూసి, ఒక పల్లెటూరి ఆడపడుచు ఎంత చక్కగా ఉంది, న్యాచురల్ బ్యూటీ, సో ఈ అమ్మాయికి సినిమాలో ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి ఒక అతను ఆఫర్ ఇచ్చేశాడు. మరింతకీ ఆ డైరెక్టర్ ఎవరు, ఆ డైరెక్టర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అంటే, ఇప్పుడు ఆ డైరెక్టర్ బ్యాక్గ్రౌండ్ నేను ఒక్కసారి చెక్ చేసిన తర్వాత ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి అని ఒక రకమైన భయం వేసింది. ఎందుకు నేను అలా మాట్లాడుతున్నాను అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. సో మీరు చూసినట్లయితే అతని పేరు సనోజ్ మిశ్రా. సో ఇతనే ఆయన ఫిలిం డైరెక్టర్. తిను తీసినటువంటి కొన్ని సినిమాలు కనుక మనం చూసినట్లయితే the diary of West Bengal, Kashi to Kashmir, and ఇక్కడ మీరు చూడండి గాంధీగిరి, రామ్కి జన్మభూమి. ఈ నాలుగు సినిమా టైటిల్స్ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇవన్నీ కూడా ఈ ప్రతి ఒక్క టైటిల్ వెనక ఒక కాంట్రవర్సీ ఉంది. సో అలాంటి కాంట్రవర్షియల్ సినిమాలు చేసుకునే డైరెక్టరే ఈ సనోజ్ మిశ్రా. ఈయన ఇప్పుడు ఆ అమ్మాయికి సినిమా ఆఫర్ ఇస్తున్నాడు. సో ఇంకా నేను ఆయన గురించి చెక్ చేస్తున్నప్పుడు ఏంటి ఈ సినిమాలు నేనైతే పెద్దగా చూడలేదు నిజానికి, నాకు నేను కూడా కొన్ని హిందీ మూవీస్ చూస్తాను కానీ నాకు అంతకైతే కనిపించలేదు. సరే ఈయన ఎవరు ఏంటి అనేసి చెక్ చేస్తున్న క్రమంలో what happen to Sanoj Mishra అని ఒక క్వశ్చన్ కనిపించింది. జనరల్గా మీరు గూగుల్లో ఏదైనా విషయం వెతుకుతున్నప్పుడు మీకు కామన్గా పీపుల్ ఆస్క్ అని ఒక ఒక క్వశ్చన్ వస్తూ ఉంటాయి, క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి కదా, అక్కడ నాకు ఇది కనిపించింది. ఏంటి అని చెక్ చేసినప్పుడు so said that Mishra's mental condition was not stable when he was found. ఆయన దొరికినప్పుడు ఆయన మెంటల్ కండిషన్ సరిగా లేదంట. అది చూడగానే నేను షాక్ అయిపోయినా, అయ్యయ్యో ఈ పిల్ల ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోయింది, ఏదో అదృష్టం వరించింది, సినిమా ఆఫర్ వచ్చిందిలే అని అనుకుంటుంటే పోయి పోయి ఇలాంటి డైరెక్టర్కా ఈ అమ్మాయి కనిపించింది, ఇలాంటి డైరెక్టర్ ఈ అమ్మాయికి ఆఫర్ ఇస్తుంది అని ఒక ఒక రకమైన భయం వేసింది.